హలో ఫ్రెండ్స్, ఒక చిన్న విషయం. మనం ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పకండి. బాయ్ అంటే వెళ్ళిపోతున్నా అని అర్థం వస్తుంది. అదే సీ you అని చెప్పండి, మరలా కలుద్దాం, వెళ్ళొస్తాను అని అర్థం వస్తుంది. సో ఫ్రెండ్స్, మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు, తెలిసిన వాళ్ళు జర్నీకి వెళ్ళేటప్పుడు ఈ బాయ్ అనే పదం ఎక్కువగా ఉపయోగిస్తాము. అది తప్పు. సో ఫ్రెండ్స్, మనం సీ you అనే మాటనే ఎక్కువగా అనుకుందాం. మానవ సంబంధాలు అన్నీ కూడా విడిపోవడానికి కాదు, కలుసుకోవడానికే అని తెలుసుకుందాం. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు కూడా వెళ్ళొస్తాను అని చెప్పేవారు. ఈ చిన్న విషయాన్ని పాజిటివ్గా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్కూల్లో పిల్లలకి ఇలాంటి విషయాలు చెప్పరు, మనమే ఇంట్లో చెప్పాలి. ఈ చిన్న మాట మీరందరూ ఆలకిస్తున్నందుకు మరోసారి thanks చెబుతూ మరో మంచి వీడియోతో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇట్లు మీ పల్నాటి శ్రీనివాస్. Thank you.